ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే కనుక తల్లి, రహస్యంగా గుర్తుపెట్టుకొని ఈ శుక్రవారం రాత్రి పన్నెండు గంటలలోపు కర్పూరంతో ఇలా చేస్తే బాధలు కష్టాలు పోయి ఎంత తీసినా కూడా తరగని ధనం అనేది నీకు వస్తుంది. నీ కష్టాలన్నింటికీ కారణం ఏమిటో నీకు తెలుసు. ఈరోజు బాబాగారు మనకు తెలియనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి.
బిడ్డ, ప్రతి మనిషి కూడా జీవితంలో కష్ట సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ నువ్వు పుట్టిన దగ్గర నుంచి కష్టాల్ని అనుభవిస్తూనే ఉన్నావు, బాధల్ని అనుభవిస్తూనే ఉన్నావు. దీనికి కారణం ఏమిటో నీకు తెలుసా తల్లి? ప్రతి మనిషికి కూడా నరదృష్టి ఉంటుంది అని చెప్పి తెలుసు కదా. నరదృష్టి అనే మాట వినే ఉంటావు. మరి దాని గురించి ఎక్కడున్నా నువ్వు సీరియస్గా ఆలోచించావా చెప్పు. ఇప్పుడు నీ తండ్రి స్థానంలో ఉండి నీ గురించి ఆలోచించి చెబుతున్నా. ప్రతి మాటని కూడా జాగ్రత్తగా వినుబిడ్డా. నువ్వు పుట్టినప్పుడే నువ్వు అందంగా పుట్టావు అని చెప్పి నలుగురి నోళ్ళల్లో నానావు తెలుసా? అంటే నువ్వు అందమైన రూపంతో ఉన్నావని చెప్పి వీరికి ఇంత అందమైన అమ్మాయి లేదా అంత అందమైన అబ్బాయి పుట్టిందని చెప్పి అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇక నువ్వు పుట్టి పెరుగుతూ పెరుగుతూ వచ్చినప్పటికీ నీ యొక్క చదువును చూసి లేదా నీ యొక్క వృత్తిని చూసి మీరు బాగా సంపాదిస్తున్నారు, వీరి దగ్గర బాగా డబ్బులున్నాయి, వీరు ఏ పని చేస్తున్నా సక్సెస్ అవుతుందని ప్రతి దాంట్లో కూడా ప్రక్కవారి ఏడుపులు, అందులోనూ నీ బంధువుల ఏడుపులు, నీ యొక్క బంధువుల స్వార్థము, ఈర్ష ఇవన్నీ కూడా ఉంటున్నాయి అని చెప్పి నీకు తెలుసా బిడ్డ? అన్నీ తెలిసి కూడా నీ యొక్క దృష్టిని దూరం చేసుకోవడానికి ఏమీ చేసుకోకుండా ఉన్నావు తల్లి. పట్టిందల్లా బంగారం కావాలి అన్న మనిషి సుడి తిరిగి మంచి జాతకవంతుడు కావాలి అన్నా, చీమల్లాగా డబ్బు నిలవాలి అనుకున్నా కానీ, సంపాదించిన ధనం పొదుపు చేయాలనుకున్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అనుకున్నా కానీ, ప్రతి మనిషికి తన యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేసుకోవడం అనేది చాలా ముఖ్యం తల్లి.
మంచి ఎంత ఉంటుందో ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో చెడు కూడా అంతగానే ఉంటుంది. కానీ నేను చెప్పే మాట ఏమిటంటే, నేను చెప్పే మాట ఏమిటని మంచి కంటే కూడా చెడు ఎక్కువగా ఇప్పుడు సమాజంలో నడుస్తుంది. ఈ చెడు ప్రతి మనిషి మీద ఉంటుంది తల్లి. ఆ చెడుని ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ పోతేనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అనుకున్న కార్యాలన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అందులో ఇప్పుడు నీ యొక్క చెడుని పూర్తిగా తీసేసుకోవడానికి, నీ ఇంటి మీద ఉన్న చెడుని పూర్తిగా తీసివేయడానికి, నీ బిడ్డల మీద ఉన్న చెడుని పూర్తిగా తీసుకోవడానికి కర్పూరంతో గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ నేను చెప్పిన విధంగా చేసుకో. నీ ఇంటి మీద, నీ బిడ్డల మీద, నీ మీద ఉన్న చెడు అనేది పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ సుడి తిరుగుతుంది తల్లి. నీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏ పనులు అనుకున్నా అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీకు వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. నీకున్న అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. నీ ఇంట సంతోషం నిండుతుంది. నీ బిడ్డలు నీ ఇంట సంతోషంతో కలకలలాడుతూ తిరుగుతారు. నీ బిడ్డలు చదువు యందు ముందుంటారు. నీ భర్త నీతో అన్యోన్యంగా ఉంటారు. నీ మీద ఉన్న నెగిటివ్ అన్నంతా పోయిన తర్వాత అప్పుడు మాత్రమే ఇదంతా కూడా సాధ్యమవుతుంది తల్లి. ప్రతి మనిషికి కూడా ఇప్పుడున్న ఈ సమాజంలో శక్తివంతంగా ఉపయోగపడేది ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. ఆ డబ్బు అనేది మనిషి ఎంత మంచిగా, ఎంత శక్తిగా వాడుకుంటాడో అంత శక్తిగా ఆ మనిషి ఉపయోగపడుతుంది. కానీ డబ్బు నిలవాలి అన్నా కూడా అదృష్టం ఉండి తీరాలి కదా. మరి డబ్బు నిలవడం కోసం అని చెప్పి ఆ అదృష్టం అనేది నీకు రావటానికి అని చెప్పి లక్ష్మీదేవిని నీ ఇంటి తిష్ట వేసుకొని మరీ కూర్చొని పెట్టుకోవడం కోసం అని చెప్పి నేను ఇప్పుడు చెప్పే కర్పూరంతో చేసుకునే పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి తల్లి. నీ ఇంట్లో నువ్వు డబ్బుకి ఒక స్థానంలో దాచిపెడతావు. బీరువాలో కానీ, లేదంటే నీ పర్సులో కానీ, ఎక్కడైనా కానీ నువ్వు డబ్బుని దాచే ప్రదేశం ఏదైతే ఉందో ఆ డబ్బుని దాచే ప్రదేశం మీద నువ్వు కాస్తంత కర్పూరాన్ని నలిపి పచ్చ కర్పూరం కొనగలిగితే, శక్తి ఉంటే పచ్చ కర్పూరం లేదా నార్మల్ కర్పూరం అయినా కానీ నలిపి ఆ డబ్బు మీద కొంచెం పొడిని చల్లుతూ ఉండాలి. అప్పుడప్పుడు ఈ విధంగా చల్లడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం వాసన ఎక్కడైతే ఉంటుందో మహాలక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ విధంగా డబ్బు మీద చల్లడం వల్ల నువ్వు డబ్బుని తీసినప్పుడల్లా కూడా ఈ స్మెల్ అంటే కర్పూరం వాసన అనేది వస్తుంటుంది.
డబ్బు నోట్లోని లెక్క పెట్టేటప్పుడు కూడా ఈ వాసన అనేది వస్తుంది. ఈ వాసన వల్ల ఇంట్లో ఉండే నెగటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మళ్ళీ నువ్వు డబ్బుని తిరిగి బీరువాలో పెట్టేటప్పుడు డబ్బుతో పాటు మహాలక్ష్మీదేవి కూడా ఆ డబ్బు ఉన్న ప్రదేశంలో ఆ వాసన అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనివల్ల నీ ఇంట్లో డబ్బు అనేది ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది అని చెప్పి గుర్తించుకో బిడ్డ. పూజ గదిలో ప్రతి నిత్యం కూడా పూజ చేస్తూ ఉంటావు. పూజ చేసే గది తలుపు తీసిన వెంటనే సుగంధాలు అనేవి వెదజల్లాలి. అటువంటి సుగంధాలు వెదజల్లిన ఇంట్లో భగవంతుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు తల్లి. దానికోసం నువ్వు పూజ గదిలో కూడా కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపి ఆ గదిలో ఆ యొక్క దేవుడి పటాల ముందు నువ్వు చల్లినట్లయితే నీ ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఆ యొక్క పూజ గది తెరిచినప్పుడల్లా కూడా నీ ఇల్లు మొత్తం కూడా ఒక మంచి సువాసనతో నిండిపోతుంది. దీనివల్ల ఇంట్లో ఉన్న మూల మూలలు దాగి ఉన్న నకారాత్మక శక్తులన్నీ కూడా పూర్తిగా బయటికి నెట్టివేయబడతాయి. దీనివల్ల నీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నీ ఇంట్లో నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళ మనసు అనేది చాలా ఆహ్లాదంగా మారుతుంది. నువ్వు ఎప్పుడైనా కానీ పూజ గదిలో దేవుడి పటాలు శుభ్రం చేసుకున్న తర్వాత నువ్వు కొంచెం కర్పూరాన్ని నలిపి దేవుని పటాల మీద గనుక చల్లినట్లయితే నీ పూజ గది అంతా కూడా సుగంధ ద్రవ్యాలతో, సుగంధ వాసనలతో నిండిపోయి ఉంటుంది. దీనివల్ల లక్ష్మీదేవి అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుందని. ఇక అంతేకాకుండా బెడ్రూమ్లో అంటే మీరు పడుకునే గదిలో కూడా కర్పూరంతో ఈ విధంగా చేస్తే చాలా మంచిది కూడా. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, ఒకరికొకరికి మాటకి సంబంధం లేకుండా ఉండడం, అంతేకాకుండా ఒకరితో ఒకరు ఎప్పుడు నీ మాట అంటే నీ మాట, నా మాటే గెలవాలి, నాదే పై చేయి ఉండాలి అని చెప్పి తరచుగా గొడవలు పడుకోవడం, పిల్లల మధ్య గొడవలు లాగుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఇంట్లో అశాంతిని కలిగిస్తూ ఉంటాయి తల్లి. ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఇంట్లో అందరూ కూడా బాగుండాలి అన్న భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలి అనుకున్నా కూడా ఆ ఇంటి వాతావరణం బాగుండటానికి నువ్వు నా నాలుగు కర్పూరం బిళ్ళలు, పచ్చవైనా పర్వాలేదు, నార్మల్ కర్పూరాలైనా పర్వాలేదు, నాలుగు బిళ్ళలు ఆ యొక్క వెంటిలేటర్ ఏదైతే ఉంటుందో అంటే ఆ యొక్క కిటికీ ఉంటుంది కదా బెడ్రూమ్లో, ఆ కిటికీ దగ్గర కనుక నువ్వు పెట్టినట్లయితే, ఏదైనా ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టినట్లయితే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఆ యొక్క పచ్చ కర్పూరపు వాసన అనేది సుగంధ ద్రవ్యంగా, అంటే ఒక సుగంధ పరిమళంగా అక్కడ ఆ గది అంతా కూడా నిండిపోతుంది. దీనివల్ల ఆ గది అంతా కూడా ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల ఆ గదిలోకి ఎవరు వెళ్ళినా కూడా అప్పటి వరకు నెగిటివ్ మైండ్తో వస్తే ఉన్నవారు ఇక ఆ గదిలోకి వెళ్ళిన పాజిటివ్ ఎనర్జీ మైండ్ సెట్తో ఉంటారు. భార్యాభర్తల అనుకూలత ఉండి సవ్యంగా ఉండి ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేకుండా వారిద్దరి మధ్య ఉన్న నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయి దానివల్ల మీకు ప్రశాంతత ఏర్పడి భార్యాభర్తల మధ్య అన్యోన్య సంబంధ సంబంధం ఏర్పడుతుంది, గుర్తించుకో. ఇక తరువాత ఇంటి హాల్లో కూడా పచ్చకర్పూరాన్ని ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. ఇంటి హాల్లో కాస్తంత పచ్చకర్పూరాన్ని ఒక చిన్న డబ్బాలో మూత తీసి పెట్టి కనుక ఉంచితే ఇంట్లోకి ఎవరైనా, ముఖ్యంగా ఇంట్లోకి వచ్చిన అతిథులు వచ్చినా కూడా అప్పటి వరకు నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నా కూడా తర్వాత పాజిటివ్ మైండ్ సెట్ అనేది వారికి మారిపోతుంది. ఆ ఇంట్లో అలాగే కూర్చుండిపోతారు. ఆ ఇంట్లో మనుషులు వస్తూ పోతూ ఉండటం వల్ల కూడా ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇక అంతేకాకుండా ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని ఆ ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కాస్తంత పటిక, కొంచెం పసుపు, కుంకుమ, ఒక కొబ్బరికాయ, కాస్తంత పచ్చకర్పూరాన్ని వేసి ఆ ఎర్రటి వస్త్రాన్ని ముడికట్టి దాన్ని ఇంటి గుమ్మానికి ప్రధాన గుమ్మం దగ్గర కనుక మీరు తలపై భాగాన కట్టుకున్నట్లయితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎవరైనా కానీ ఇంట్లోకి ఏదైనా చెడు మనస్తత్వంతో వచ్చినా కూడా ఆ యొక్క చెడు అనేది ఇంట్లోకి రానీయకుండా చూస్తుంది. దీనివల్ల ఇంటి వాతావరణం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇంట్లో గొడవలు, చికాకులు అవన్నీ తొలగిపోతాయి. నరదృష్టికి నాపరాళ్ళు కూడా సైతం పగిలిపోతాయనే మాట ఉంది కదా తల్లి. మరి స్నానం చేసే నీటిలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి స్నానం చేసినట్లయితే మీకున్న నెగిటివిటీ అంతా తగ్గిపోతుంది తల్లి. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.